గురుకుల బాలిక మృతిపై రాజ్ న్యూస్ కథనాలకు స్పందించారు. బోర్గం గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ సునీతపై కేసు నమోదైంది. ఆటో డ్రైవర్ కాశీనాథ్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బాలిక మృతికి ప్రిన్సిపల్ నిర్లక్ష్యమే కారణమని ఆరోపిస్తున్నారు. రిపబ్లిక్ డే కోసం పిల్లలతో చైర్స్ మోయించారు ప్రిన్సిపల్. ఫర్నిచర్ దింపాక ఆటోలో విద్యార్థులను పంపించారు. అయితే నలుగురు విద్యార్థులు ఆటోలో నుంచి కింద పడిపోయారు. దీంతో సంగీత తలకు తీవ్ర గాయం కావడంతో మృతి చెందింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్,
Thank you Suri. ఇటు కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం బుల్లా క్యాంపు గురుకుల పాఠశాలలో విద్యార్థి మృతిపై కూడా ఎట్టకేలకు అధికారులు స్పందించారు. అయితే ఏవైతే ప్రిన్సిపాల్ ఉన్నారో అతనిపై కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా అధికారులు తెలిపారు. దాంతో పాటు ఇప్పుడు ఏదైతే ప్రిన్సిపాల్ ఈ సంఘటన సంబంధించి ప్రిన్సిపాల్ సునీతను కూడా ప్రస్తుతానికి సస్పెండ్ చేశారు. దాంతో పాటు విద్యార్థి ఎవరైతే ఆటో కింద మీదకి పడి చనిపోయిందో సంగీత చదువుతున్న సంగీత కూడా 5 లక్షలు ఎస్బీఐ ఇస్తామని చెప్పి కూడా అధికారులు ప్రకటించారు. అయితే నిన్న ఆదివారం రథసప్తమి సందర్భంగా ఈ ప్రిన్సిపల్ అయినటువంటి సునీత తన ఇంట్లో ఒక పూజ కార్యక్రమం నిర్వహించి దీనికి సంబంధించి అక్కడ గురుకుల పాఠశాల నుండి ఫర్నిచర్ను ఇంటికి తరలించారు. అదే దాని తర్వాత నెక్స్ట్ ఈ రోజు ఇటు గణతంత్ర దినోత్సవం సందర్భంగా కూడా ఆ ఫర్నిచర్ ని ఇటు ఆటోలో తిరిగి స్కూల్ తరలిస్తున్న క్రమంలో అక్కడ పిల్లలు ఫర్నిచర్ ను ఆటోలో వేసుకుని తీసుకొస్తున్నారు. ఆ క్రమంలో ఒక్కసారిగా ఆటోలో వెళ్తున్న క్రమంలో ఆటోలో నుండి విద్యార్థి పడి కింద పడి సంగీతాన్ని 8వ తరగతి చదువుతున్న విద్యార్థిని సంగీతం మృతి చెంది. దీనిపై కూడా అక్కడ ఉన్నటువంటి విద్యా సంఘాలు కావచ్చు, తల్లిదండ్రులు, అలాగే బీఆర్ఎస్ బీజేపీ నాయకులు కూడా అక్కడ ధర్నా నిర్వహించారు. దీనిపై స్పందించినటువంటి అధికారులు కూడా చట్టపరంగా చర్య తీసుకుంటామని చెప్పి కూడా విద్యార్థి ఏదైతే మృతి చెందిందో వాళ్ళ కుటుంబానికి కూడా తాము ఆదుకుంటామని కూడా అక్కడ చెప్తున్న హామీ ఇచ్చారు. అయితే అక్కడ పోలీసులు కూడా లోపలికి వెళ్ళి గేటు లోపలికి వెళ్ళి ఆందోళన చేపట్టేందుకు క్రమంలో కూడా అక్కడ పోలీసులు వారిని అడ్డుకున్నారు. అయినప్పటికీ కూడా పోలీసులు ఏమాత్రం ఆపినప్పటికీ కూడా వాళ్ళు వినకుండా అక్కడనే బయట ఇచ్చారు. ఖచ్చితంగా ఏదైతే ప్రిన్సిపల్ సునీతను కూడా సస్పెండ్ చేయాలని చెప్పి కూడా గంట వరకు కూడా అక్కడ విస్మించి కూర్చోవడంతో ఎట్టకేలకు అధికారులు ఆ సీసీ ఫుటేజ్ ఆధారంగా కూడా పూర్తి కేసు నమోదు చేస్తున్నారు. దాంతో పాటు ప్రస్తుతానికి అంటే ప్రిన్సిపల్ ని సస్పెండ్ చేస్తున్నామని చెప్పి, అలాగే విద్యార్థిని కూడా కుటుంబ సభ్యులకు, చనిపోయిన విద్యార్థి కుటుంబ సభ్యులకు 5 లక్షలు ఎక్స్గ్రేషియా ఇస్తామని చెప్పి కూడా ప్రకటించడంతో అక్కడ కోసం సాధించారని చెప్పవచ్చు. Shirish.
Right, thank you Naveen.